తుఫాన్లకు ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఆయన పొట్టేపాళెంలో పెన్నా పొలుగట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గతంలో కూడా అనేక సమావేశాలు అధికారులతో పెట్టి అప్రమత్తం చేశారని, ఎలాంటి తుఫాను వచ్చినా ఎలాంటి చర్యలకైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని, ఈ పెన్నా నది వల్ల నెల్లూరు ప్రాంతానికి కూడా ముప్పున్న నేపథ్యంలో తాత్కాలిక మరమ్మతులు చేపట్టామని ఆయన పేర్కొన్నారు. ఈ మరమ్మతులకు సహకరించిన అధికారులకి thanks చెప్పారు ఆయన. తుఫాన్లకు ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఆయన పొట్టేపాళెంలో పెన్నా పొలుగట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గతంలో కూడా అనేక సమావేశాలు అధికారులతో పెట్టి అప్రమత్తం చేశారని, ఎలాంటి తుఫాను వచ్చినా ఎలాంటి చర్యలకైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని, ఈ పెన్నా నది వల్ల నెల్లూరు ప్రాంతానికి కూడా ముప్పున్న నేపథ్యంలో తాత్కాలిక మరమ్మతులు చేపట్టామని ఆయన పేర్కొన్నారు. ఈ మరమ్మతులకు సహకరించిన అధికారులకి thanks చెప్పారు ఆయన.
అర్బన్ 26 డివిజన్లో కానీ 18 గ్రామాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అందరు అధికారులతో కూడా పలు దఫాలు సమీక్ష నిర్వహించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఆ సమీక్ష సమావేశంలో ఈ తుఫాను మరింత ఉధృతమై ఎక్కడన్నా ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కడ ఉందో దాన్ని తెలుసుకొని ముందుగానే దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయా శాఖల అధికారులందరితో కూడా మాట్లాడి ఇరిగేషన్ కానీ, రెవెన్యూ వారు కానీ, ఎలక్ట్రికల్, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్తో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో ఏదైతే పొట్టేపాళెం ఫ్లడ్ బ్యాంక్ ఉందో, గతంలో ఒకసారి ఇదే విధంగా వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జిస్టింగ్ ఉన్న పొర్లు కట్ట ప్యారలర్గా కూడా వాటర్ రావడం మనందరం కూడా చూసాం. ఆ పరిస్థితి తడవ వస్తే ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం, కలెక్టర్ గారు ఇరిగేషన్ శాఖ వారికి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి దీనికి సంబంధించి చూసి ఈ పనులన్నీ కూడా తుఫాను నేపథ్యంలో చేయాలని వారు ఆదేశాలు ఇవ్వడం, దాని ప్రకారం ఈరోజు పొట్టేపాళెంకి సంబంధించిన ఫ్లడ్ బ్యాంక్ పొట్టేపాళెం గ్రామం మొదటి నుంచి దాదాపు సిటీ బార్డర్ దాకా 4 కిలోమీటర్లు ఈ ఫ్లడ్ బ్యాంక్ని 5 అడుగులు పెంచడమే కాకుండా అదేవిధంగా దానిపైన రోల్ చేసి కొంచెం స్ట్రెంథన్ చేయడం కూడా జరిగింది. ఇది ఇటువంటి భారీ తుఫాను వచ్చిన నేపథ్యంలో పొట్టేపాళెం గ్రామం కానీ, అదేవిధంగా ఈ పొర్లు కట్ట ఏదన్నా తేడా వస్తే సిటీలో కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి రాకుండా చూడడానికి తాత్కాలికంగా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. పర్మనెంట్ సొల్యూషన్ గురించి పూర్తిగా కాంక్రీట్ వాల్స్ అవన్నీ చేయాల్సిన అవసరం, దానికి సంబంధించిన ప్రపోజల్ కూడా చెప్పుకున్నాం. అది గవర్నమెంట్ నిర్ణయం పేరుకు ఉంటుంది. అయితే ఇబ్బంది లేకుండా భారీ తుఫాన్ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఉన్న పొర్లు కట్టని 5 అడుగులు పెంచడంతో పాటు 4 కిలోమీటర్లు స్ట్రెంథన్ చేయడమే దీని ఉద్దేశం. దాని ప్రకారం ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ 90% అంతా కూడా అయిపోయింది. బ్యాలెన్స్ ఏముందో కూడా పనులు జరుగుతున్నాయి, మీరు కూడా చూశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ తుఫాను వచ్చిన నేపథ్యంలో ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడకుండా అందరం కూడా ఎమ్మెల్యే గారి నుంచి, ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి, స్థానికంగా ఉన్న డివిజన్లో ఉన్న డివిజన్ అధ్యక్షులు కానీ, కార్పొరేటర్లు కానీ, నాయకులు కానీ, గ్రామాల్లో ఉన్న నాయకులు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జడ్పీటీసీ కానీ, పార్టీ నాయకులు అందరూ కూడా ఐకమత్యంగా తుఫాను నేపథ్యంలో పనిచేశాం కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక చిన్న నష్టం జరగకుండా చూడగలిగామని మీ ద్వారా తెలియజేస్తూ, ఈ పనులు మరొక వారం 10 రోజుల్లో బ్యాలెన్స్ వర్క్లు కూడా కంప్లీట్ చేస్తామని, ఇంకా ఏదన్నా సమస్యలు ఉంటే కూడా ఎమ్మెల్యే గారి ఆఫీస్ చేస్తే అవి కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతిమంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా తుఫాను నేపథ్యంలో ఎన్నిసార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారో మాకు ప్రత్యక్షంగా తెలుసు. ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చేసి అటు అధికారుల్ని స్పెషల్ ఆఫీసర్లుగా నియమిస్తూ ఎక్కడికక్కడ మండలం విలేజ్ వైజ్ పెడుతూ, అది కాకుండా పొలిటికల్గా రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలతో మమేకం కావాలా, ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలా, మీరందరూ కూడా ఎక్కడికక్కడ ఉండి కష్టపడినా ఆ ఫలితమే ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా తుఫాన్ నేపథ్యంలో జరగడం జరిగింది. అందులో మీరందరూ కూడా చూశారు. భవిష్యత్తులో కూడా ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అన్ని కూడా చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తాం.